Hi friends, welcome back to Kesaria Textile Manufacturers అండి. సో ఈ రోజు నేను చెప్పినట్టుగా మీరు లాస్ట్ వీడియోలో కేసరియా టూర్ వీడియో చూసుంటారు. సో ప్రోడక్ట్ వీడియోస్లో నేను మీకోసం తెచ్చాను ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి కాటన్ సెగ్మెంట్ నుంచి pure cotton sarees. Cotton printed అంటే కేసరియా టెక్స్టైల్లో మీకు 95 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఫ్యాన్సీ sarees విత్ బ్లౌజ్ అంటే మీకు కాటన్ వెరైటీస్ మీకు 1000 రూపాయలు 1500లో మీకు అన్ని వెరైటీస్ దొరికిపోతాయి. మార్కెట్లో ఈ కలెక్షన్స్ 4500, 7000 దాకాగానే అమ్మబడుతున్నాయి. సో నేను మీకు ఈరోజు ప్రింటెడ్ శారీస్లో నుంచి కాటన్లో చూపిస్తాను. సో లో రేంజ్ నుంచి మీడియం రేంజ్ మీకు ఒక 300, 700 దాకా కలెక్షన్స్ ఉంటాయి. సో ఒక్కొక్క కలెక్షన్స్ చూసిద్దాం. ఫస్ట్ నేను రెగ్యులర్ డైలీ వేర్లో ఇంట్లో కట్టుకునే ప్రింటెడ్ sarees కామన్గా ప్రతి ఒక్క లేడీస్ ఎక్స్పెక్ట్ చేసే ఇటువంటి ఒక సింపుల్ అయిన బార్డర్లో మినీ ప్రింట్లో కావాలనే వాళ్ళకి వైట్లో కాంట్రాస్ట్ అయిన బార్డర్లో ఇచ్చేసారు. మీకు దీంట్లో విత్ బ్లౌజ్ ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ గాని ఉంటుంది. ఇటువంటి ఒక శారీస్లో మీకు కావాలనే వాళ్ళకి మీరు కేసరియాలో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇలా మీకు ప్రతి ఒక్క శారీస్లో కోడ్గానే వచ్చేస్తుంది అనమాట. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు, మీరు ఆన్లైన్ షాపింగ్ చేసుకునే వాళ్ళు ఇలా కోడ్ చెప్పేసి కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో మీకు కలర్ వెరైటీస్ ఉంటాయి. మ్యానుఫ్యాక్చర్స్ వచ్చేసి మనము కేసరియా మీకు హోల్సేల్లోనే డీల్ చేస్తాం, సింగిల్ పీస్ కాదండి. ప్రతి ఒక్క దాంట్లో సెట్ టు సెట్ వెరైటీస్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ కాంబినేషన్ చూడాలంటే మీకు వెరైటీ క్రీమ్ కలర్లో మరూన్ కలర్ కాంబినేషన్లో మల్టిపుల్ మీకు లీఫ్ ప్రింటెడ్లో ఇచ్చేసారు. కాంట్రాస్టెడ్ అయిన బార్డర్, ఇలా రాశి కలెక్షన్స్ అని మీకు విత్ బ్లౌజ్ అంటే దీంట్లో మెన్షన్ అయిపోతుంది. సో ఇటువంటి ఒక సూతీ కాటన్ వెరైటీస్లో కాటన్ మ్యానుఫ్యాక్చర్స్ అంటే మ్యానుఫ్యాక్చర్స్లో ఫ్యాక్టరీలోనే ఇక్కడ తయారీచి మీరు డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్స్ నేను మీకు విత్ బ్లౌజ్ చూపిస్తాను. సో ఇలా మీకు మెహందీ కలర్లో బ్యూటిఫుల్ అయిన బుట్ట ప్రింట్లో కాంట్రాస్ట్ అయిన ఆరెంజ్ కలర్ ఇచ్చేసారు. దీంట్లో మీకు ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో బ్యూటిఫుల్ అయిన రన్నింగ్ బ్లౌజ్ గాని వచ్చేస్తుంది. సో ఇలా కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవాలంటే బటర్ఫ్లై అనే ప్యాటర్న్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ ప్లెయిన్ కమ్ నాకు ఈ బార్డర్, మీకు ఈ బార్డర్ మినీ బార్డర్లో ప్లెయిన్ వచ్చేస్తుంది రన్నింగ్ బ్లౌజ్. కానీ ప్రింట్ చూసారంటే ఇలా చందేరి కాటన్లో గోల్డెన్ బార్డర్ హైలైట్ అవుతుంది. సో దీంట్లో కాంబినేషన్ హైలైట్ చేశారు, black with cream colour, maroon colour piping ఇచ్చేసారు. ఇటువంటి ఒక కలర్స్లో మీకు ఇలా బ్యూటిఫుల్గా ఇలా కలంకారీ ప్యాటర్న్లో ఇలా కళ్యాణి ప్యాటర్న్ అనే రేషం కళ్యాణి అనే కలెక్షన్స్లో మీరు ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో కానీ వెరైటీస్ ఉన్నాయి. Next variety creamish colour covered print కావాలి నాకు, ఫుల్ శారీలో ప్రింట్ ఉండాలి అనే వాళ్ళకి ఇలా డార్క్ క్రీమ్ కలర్లో ఇక్కడ చూడండి. ఇది వచ్చేసి మల్మల్ కాటన్ బటర్ఫ్లై కోడ్ వచ్చేసింది. ప్రతి ఒక్క దాంట్లో మ్యానుఫ్యాక్చర్స్ అమ్మేటప్పుడు కోడ్ ఎందుకంటే మీకు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు మీరు ఇలా. సో కోడ్ చెప్పొచ్చి ఈ ప్యాటర్న్లో 5 ఉంటాయి, 6 ఉంటాయి, depend on price, depend on fabric మీకు వేరీ అవుతుందన్నమాట. సో ఇటువంటి కలెక్షన్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Next variety office wear colours కావాలి అనే వాళ్ళకి formal colour combinations dark grey కలర్లో ఇలా మీకు ఇలా చూడండి మరూన్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు లైట్ 2 టోన్ షేడ్లో. సో రంగోలీ ప్యాటర్న్లో వన్ ఆఫ్ the print ఇచ్చేసారు. సో ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళకి మీకు రన్నింగ్ బ్లౌజ్ కాంట్రాస్టెడ్ అయిన బార్డర్తో వచ్చేస్తుంది. ప్రతి ఒక్క వెరైటీస్ మీకు ఉంటాయి. నెక్స్ట్ ప్యాటర్న్ డిజిటల్ ప్రింటెడ్లో కాటన్ అన్నమాట. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా క్యాషువల్ అండ్ స్టైలిష్. ఇది వచ్చేసి చందేరిలో వచ్చేస్తుంది. బ్లాక్ లవర్స్, స్పెషల్లీ బ్లాక్ చాలా డిమాండ్ చేసే వాళ్ళకి కాంట్రాస్టెడ్ మల్టీ కలర్లో మీకు వస్తుంది ఇలా. సో దీంట్లో మీకు ప్లెయిన్ విత్ బార్డర్ ఇలా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీలో మీకు కలర్ ఆప్షన్స్ కానీ కలర్స్ కానీ వచ్చేస్తాయి. ఇలా మీకు ప్యాటర్న్స్ వెరైటీస్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చాలా గుడులకి, గుడికి వెళ్ళే వాళ్ళు, టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళు, పూజలు సాంప్రదాయాలు చేసేవాళ్ళు, చాలా పసుపు కుంకుమ ఎక్కువగా డిమాండ్ చేసే వాళ్ళకి ఇలా బాందిని ప్యాటర్న్, బాటిక్ ప్యాటర్న్లో ఇది వచ్చేసి బాటిక్ ప్రింట్ ఇచ్చేసారు. ఇది కానీ మీకు మల్మల్ చందేరి కాటన్ అన్నమాట. కొంచెం క్రంచీగా ఉంటుంది శారీ. చూడండి, మనము నార్మల్గా వాష్ చేసుకొని మనమే స్టార్చ్ కానీ మనమే చేసుకోవచ్చు ఇంట్లో. సో చూడండి దీంట్లో మీకు గోల్డెన్ జెరీలో చెక్స్లో వచ్చేసింది. ఇది ఒక ప్యాటర్న్. సో ఇలా బోల్డన్ని వెరైటీస్ ఉన్నాయి కాటన్లో, ప్రింటెడ్లో మన దగ్గర. ఇలా చూడండి నెక్స్ట్ ప్యాటర్న్ డార్క్ మెహందీ కలర్లో ఇక్కడ చూడండి. సో ప్రతి ఒక్క శారీలో మీరు శారీ బట్ట క్వాలిటీ కానీ మీకు డౌట్స్ ఉన్నాయంటే మీరు డైరెక్ట్గా విజిట్ అవ్వచ్చు. క్వాలిటీ చూడాలనే వాళ్ళకి మనం ఇలా బట్టలు ముట్టుకొని చూస్తేనే మనకి తెలిసిద్ది క్వాలిటీ ఎలా ఉందని. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా మీకు ప్లెయిన్లో వచ్చేస్తుంది. 2 టోన్ షేడ్లో ఇచ్చేసారు, డార్క్ కమ్ లైట్. సో దీంట్లో కానీ మీకు కలర్స్ వచ్చేస్తాయి. సో నెక్స్ట్ మీకు మల్టీ డిజైన్ మల్టీ కలర్లో మీరు కావాలనే వాళ్ళకి ఇక్కడ చూడండి డార్క్ పింక్ కలర్ పసుపు కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు. ఇక్కడ బర్డ్స్ ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు. Half of the sari one of the pattern print, బార్డర్లో పెద్ద బార్డర్లో వేరే print, multi print multi border sari అని చెప్పొచ్చు. ఈ శారీ లుక్ వచ్చేసి ఇలా.
ఇలా వస్తుంది శారీ. సో కాటన్ sarees చాలా మన సౌత్లో ఎక్కువ డిమాండ్ అన్నమాట. దీంట్లో మీకు శారీలో ఉండే కలెక్షన్స్లో ఇటువంటి ఒక కలెక్షన్స్ చూడొచ్చు మీరు. సో మీకు ప్రీమియం ఎక్స్క్లూజివ్ అయిన కొత్త లేటెస్ట్ అయిన కలెక్షన్స్ అనే వాళ్ళకి ఇలా మల్టీ కలర్ బార్డర్ sarees కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. క్యాషువల్ అండ్ స్టైలిష్ సెమీ ఫార్మల్కి కావాలనే వాళ్ళకి ఇప్పుడు లేటెస్ట్గా ఉండే ట్రెండింగ్ కలెక్షన్స్ ఆఫీస్ వేర్కి ఇలాంటి వారికి కావాలి అనే వాళ్ళు కానీ పర్చేస్ చేసుకోవచ్చు. నాకు ఇలా మ్యాట్ లుక్లో ఫినిషింగ్ కావాలనే వాళ్ళకి, neat and simple and sober కావాలనే వాళ్ళకి ప్లెయిన్లో గోల్డెన్ జెరీ బార్డర్ sarees. ఇవన్నీ లేటెస్ట్ అయిన ప్రింట్ అండి. ఇలా బోల్డన్ని వెరైటీస్ ఉన్నాయి. మనకి ఏ వెరైటీ కావాలో మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రతి ఒక్కటి ఇక్కడ samples season to season cotton sareesలో మన దగ్గర మ్యానుఫ్యాక్చర్స్ చేస్తూనే ఉంటారు. 95 రూపాయల నుంచి మీకు 1000 రూపాయల్లో వెరైటీస్ మారుతూనే ఉంటాయి. మీకు చందేరి అయినా, మల్మల్ కాటన్ అయినా, జామ్ కాటన్ అయినా, పీసీ కాటన్ అయినా ఇలా బోల్డన్ని వెరైటీస్లో ప్రింటెడ్ మనము 95 రూపాయల నుంచి 1000 రూపాయల్లో ఇస్తున్నాం. మీకు సింగిల్ పీస్ డీల్ చేయమండి, సెట్ టు సెట్టే మీకు ఇస్తారు. హోల్సేల్లో మీరు పర్చేస్ చేసుకోవాలనే వాళ్ళకి క్వాలిటీ, క్వాంటిటీ మీరు ఒక బల్క్గా ఇప్పుడు మీకు ఈ ప్యాటర్న్ నచ్చిందంటే దీంట్లో ఉండే కలర్ ఆప్షన్స్లో మీకు నాకు ఒక 300 పీసెస్ కావాలి మినిమం ఒక బల్క్ ఆర్డర్ చేసుకోవాలనే వాళ్ళు 300 పీసెస్ క్వాంటిటీ 20 డేస్ ముందుగాని మీరు ప్రీ ఆర్డర్ బుకింగ్ చేసుకోవచ్చు. అండ్ India లో మీరు India లో ఉన్నారంటే మనం వరల్డ్ వైడ్ కానీ మనము transport, shipping, sea services, cargo services provide చేస్తున్నాం. India లో మనము COD options pan India provide చేస్తున్నాం. మినిమం పర్చేస్ ఒక 20 to 25,000 దాకా మీరు చేసుకోవచ్చు. ఏది తీసుకున్నా కానీ సెట్ టు సెట్ తీసుకోవాలి. మీరు ట్రావెల్ చేయలేకపోతున్నారంటే వీడియో కాలింగ్ కానీ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ స్క్రీన్లో ఉండే నంబర్స్లో మీరు కాంటాక్ట్ చేశారంటే తెలుగు మాట్లాడే ఎగ్జిక్యూటివ్స్ మీకు సపోర్ట్ చేస్తారు. మీకు ఏదైనా నచ్చిందంటే మీ స్క్రీన్ షాట్ తీసుకొని కాంటాక్ట్ అవ్వచ్చు. విజిట్ పర్చేస్ చేశారంటే మీకు రెడీమేడ్ ఉన్నాయి, sarees ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, బొటిక్ ఉన్నాయి, మీకు ఏం కావాలో ఆప్షన్స్ చాలా ఉన్నాయి. సో మీరు హోల్సేల్లోనే పర్చేస్ చేసుకొని రీసెల్లర్స్, రీటైలర్స్, మీరు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ క్లాతింగ్ బిజినెస్లో ఉన్నారని వాళ్ళకి న్యూ కలెక్షన్స్ కానీ మీరు పండుగ సీజన్లో వెంటనే మీరు మంచిగా ఆర్డర్ ప్లేస్ చేసుకొని మంచిగా ప్రాఫిట్ కానీ చూడొచ్చు. సో ఈ కలెక్షన్స్ నచ్చాయంటే కాటన్ sarees వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, కాంటాక్ట్ అవ్వండి. Website pages and social media pages కానీ ఫాలో చేసుకోండి. కేసరియా మ్యానుఫ్యాక్చర్స్తో టైఅప్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి సిల్క్ వెరైటీస్తో, లేటెస్ట్ కలెక్షన్స్తో. అంతవరకు thanks అండి.